Hi children. Good morning, children. Today త్రీ టైప్స్ ఆఫ్ ఫుడ్. మనము తినేటువంటి ఆహారము మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. అవేమంటే హోమ్ మేడ్ ఫుడ్, అంటే ఇంట్లో తయారు చేసుకునేటువంటి ఫుడ్, హోటల్ ఫుడ్, హోటల్ నుంచి తెచ్చుకొని తినేటువంటి food, storage food. Last one is storage food. ఇది మనము సూపర్ మార్కెట్లలో నిల్వ చేసింటారు, అలాంటి ఫుడ్ను స్టోరేజ్ ఫుడ్ అంటారు. Home made food green colour, hotel food yellow colour, storage food red colour. అంటే మనం ఎప్పుడు కానీ హోమ్ మేడ్ ఫుడ్ గ్రీన్ కలర్లో ఉండే ఆహారం మాత్రమే మనం తీసుకోవాలి. ఇంట్లో మనం తయారు చేసేటువంటి ఆహారం మాత్రమే మనము తీసుకోవాలా. ఏదైనా ఎమర్జెన్సీ అయితే, ఏదైనా అత్యవసర ఎమర్జెన్సీ, మనం ఎమర్జెన్సీ టైంలో మాత్రమే హోటల్ ఫుడ్ తీసుకోవాలా. చెప్తా దాని గురించి కూడా. Next storage food, danger food ఇది. ఈ రెడ్ కలర్లో ఉండేది ఎప్పటికీ మనం ఇది తీసుకోకూడదు. స్టోరేజ్ చేసింటారో, నిల్వ చేసింటారో ఆ ఫుడ్ను మనం ఎప్పుడూ తీసుకోకూడదు. ఎందుకంటే అది వెంటనే మనకు డేంజర్ చేస్తుంది. ఆ ఆహారం మనం తిన్నట్లయితే మనం ఆ ఆహారం ద్వారా అనారోగ్య పాలవుతాము, అన్హెల్తీకి గురి అవుతాము. కాబట్టి మనం ఏ ఫుడ్ తినాలా? గ్రీన్ కలర్లో ఉన్నటువంటిది హోమ్ మేడ్ ఫుడ్. అవి ఏమేమి వస్తాయంటే రైసు, వెజిటబుల్స్, ఎగ్స్, మిల్క్ ఇలాంటివన్నీ వస్తాయి. అవన్నిటినీ కూడా ఇన్ హోమ్ కుకింగ్ రెగ్యులర్లీ, మనం సాధారణంగా ప్రతిరోజు ఇంట్లో వండుకొని తినేటువంటి ఫుడ్ను మాత్రమే మనం ఉపయోగించుకోవాలి. ఓకేనా? అర్థమైందా? నెక్స్ట్ ఇది దీన్ని సెకండ్ వన్ హోటల్ ఫుడ్ అంటాం. హోటల్ ఫుడ్ను మనము మన ఇంట్లో ఎవరు లేరు, అమ్మ నాన్న లేరు, మనకు ఆ రోజు ఫుడ్ లేదు, మనం చేసుకోవడానికి టైం లేదు, టైం మించిపోతుంది, మనం ఇప్పుడు ఆహారం తినాలా, అలాంటి పరిస్థితుల్లో మాత్రమే మనము ఈ ఎల్లోకి సంబంధించినటువంటి ఫుడ్ తీసుకోవాలా. అదేంటంటే hotel food type of 2 yellow గుర్తు, yellow symbol. This one only sometimes, కొన్ని సందర్భాలలో మాత్రమే దీనిని మనము ఉపయోగించుకోవాలి. Only in emergency time. Emergency అత్యవసరం అయిపోయింది, ఆకలి వేస్తుంది, ఇంక మనకు సోర్సెస్ లేదు, తినేదానికి ఏమీ లేదు, టైం మించిపోతుంది, అలాంటి సందర్భంలోనే ఇది మనము ఈ హోటల్ ఫుడ్ను ఉపయోగించుకోవాలి. Last one is storage food. ఈ స్టోరేజ్ ఫుడ్ను ఎప్పటికీ మనం ఉపయోగించుకోకూడదు. అత్యవసరమైన పరిస్థితిలో కూడా దీనిని ఉపయోగించకూడదు. ఏంటివి ఇవి? కుర్కురేలు, బిస్కెట్లు, బర్గర్లు, ఇంకేంటిగా మళ్ళా ఇక్కడ సూపర్ మార్కెట్లో చపాతీలు ప్యాకెట్లు పెట్టింటారు, అవి ఎప్పుడో చేసేసి ఉంటారు. కానీ అవి ఎప్పటికప్పుడు తెచ్చుకొని మనం వేయించుకొని బాయిల్ చేసుకొని లేదో ఫ్రై చేసుకొని తింటూ ఉంటాం కదా. అలాంటి పరిస్థితులు ఎప్పుడు కానీ తినకూడదు. అవి తిన్న వెంటనే మనకు అనారోగ్యం అవుతుంది. కాబట్టి మీ పేరెంట్స్ కూడా చెప్పండి, వాటిని ఎప్పుడు తినకూడదు. చూడండి, do not use because dangerous food. ఇది వాడకూడదు, దీన్ని ఎప్పటికీ వాడకూడదు, ఎందుకంటే ఇది డేంజరస్ ఫుడ్, ఇది మనకు అనారోగ్యం చేస్తుంది. మీ పేరెంట్స్ కూడా చెప్పండి, మీరు కూడా ఎప్పుడు కొనొద్దండి. ఈ మూడు రకాలుగాను మనం ఆలోచించుకుంటూ ఈ విధంగా గ్రీను, ఎల్లో, రెడ్ దీని ప్రకారంగా గాను మనము ఆహారాన్ని స్వీకరించినట్లయితే మనకి ఎటువంటి అనారోగ్యము ఉండదు, అన్హెల్తీకి గురి కాము. నిజనా? వింటున్నారా? Are you understand? Okay. దీని ప్రకారం మనము హెల్త్ను ఉపయోగించుకోవాలా. Yes or no? Very good. అర్థమైందా? Yes or no? ఏమన్నా ఎవరన్నా చెప్తారు దీని గురించి? ఇప్పుడు మనం ఏ ఆహారం తినాలి? Green colour home made food అంటారు, ఇంట్లో తయారు చేసుకున్నటువంటి food. Hotel food yellow, hotel food emergency టైంలో ఉపయోగించుకొని తినచ్చు. స్టోరేజ్ ఫుడ్ ఎప్పటికీ తినకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. మీ పేరెంట్స్ కూడా చెప్పాలా. ఓకేనా? Thank you.